Law Point మనకు వచ్చినటువంటి నెక్స్ట్ క్వశ్చన్ మేడం, ఇతను వైజాగ్ నుంచి రాస్తున్నారు. ఇతనికి ఒక మూడు సంవత్సరాల పాప కూడా ఉందంట. అయితే ఒక సంవత్సరం క్రితం ఇతని వైఫ్ ఒక కోచింగ్ సెంటర్లో చదువుతుందంట. ఆ కోచింగ్ సెంటర్లో ట్రైనింగ్ ఇస్తున్నటువంటి మాస్టర్ తోటి ఇల్లీగల్ రిలేషన్లో ఉండగా రెడ్ హ్యాండెడ్గా దొరికిందంట. దీనికి సంబంధించి వాళ్ళిద్దరిని నిలదీసి అడగ్గా, అవును మాకు ఆల్రెడీ రిలేషన్ ఉంది, మేము ఇంతకు ముందు చాలా సార్లు ఇదే కోచింగ్ సెంటర్లో ఫిజికల్గా శారీరకంగా కలిసాము అని చెప్పి ఒప్పుకున్నారంట. ఇది మొత్తం అతను వాయిస్ రికార్డ్ చేసుకున్నాడంట. అయితే పాప ఉంది, పాప భవిష్యత్తు నాశనం అవ్వకూడదని చెప్పి ఆలోచించి ఆ భార్య చేసిన మోసాన్ని మర్చిపోవటానికి ప్రయత్నించి కలిసి ఉందాం అని చెప్పి చెప్పాడంట. ఆమె ఓకే ఇక నుంచి ఇలా చెయ్యనని చెప్పిందంట. అయినా కూడా మానకుండా స్టిల్ అతనితో కాంటాక్ట్ లో ఉండటం, ఇద్దరు కలిసి తిరగటం, కలిసి మరలా again same illegal relationship continue చేయటంతో పాటుగా పెళ్లి చేసుకుందాం అని కూడా ఇద్దరు డిసైడ్ అయినటువంటి మెసేజెస్ ఇతనికి దొరికినాయి అంట. అవి కూడా ప్రూఫ్ గా పెట్టుకున్నాడంట. నువ్వు ఇలా చేస్తున్నావు, నేను చెయ్యను అని చెప్పి మళ్ళీ ఇలా చేయటం కరెక్ట్ కాదు, ఇవన్నీ మానేసేయి, మన ఇద్దరం మన ఫ్యామిలీతో సంతోషంగా ఉందాము అని చెప్పి ఇతను అడిగిన దానికి ఆమె సీరియస్ అయ్యి ఇతని మీద four ninety eight A, D V C, ఇంకేదో IT case కూడా పెట్టిందంట. నా క్యారెక్టర్ని బ్యాడ్ చేస్తున్నాడు, నేను చాలా మంచి అమ్మాయిని, చాలా బుద్ధిమంతురాల్ని, నన్ను ఇలా కావాలని హింసిస్తా, టార్చర్ చేస్తా, నన్ను బ్యాడ్ చేస్తున్నాడు అని చెప్పి ఇతని మీద రివర్స్ లో ఎలిగేషన్స్ పెడుతుందంట. స్టిల్ నేను ఆమెతో కలిసే ఉన్నాను, నాకేమన్నా ప్రాబ్లం అవుతుందా, ఏం చేయమంటారు అని అడుగుతున్నాడు మేడం.
ఓ నాయనో, ఈయన ఈ మధ్య అసలు టీవీలు చూడట్లేదేమో సార్. నాకు అదే అతన్ని చూస్తే జాలి పడాలనిపిస్తుంది. ఎందుకంటే ఆవిడ చాలా మంచిది సార్. ఎందుకంటే ఈ మధ్య రెండు మూడు కేసులు నేను చూస్తే ఇలా అడ్డొచ్చాడని, ఆ సార్ ఇలా అడ్డొచ్చాడని భర్తని చంపేసినారు సార్ చాలా దారుణంగా.
ఇంకా అయిపోయలేదంటారా?
హనీమూన్ కి తీసుకువెళ్లి లవరు అతను ఆవిడ కలిసి భర్తని చంపేసిన దృశ్యాలు చూసి కూడా ఆవిడ ఇంకా ఓపిగ్గా ఓర్పుగా మహాసాధ్వీమణి four ninety eight D V C I T case ఎందుకు పెట్టిందంటే సార్, అతను ఆవిడతో అంటే వీళ్ళిద్దరికి సంబంధించిన track record, phone record record చేయడం, తర్వాత వాళ్ళిద్దరి మధ్య ఉండేటటువంటి కొన్ని అసభ్యమైన ఫోటోలు ఇవన్నీ కూడా ఆవిడకి చూపించి మళ్ళీ ఇలాంటి పనులు చేయనని చెప్పి అతనితో రాపిచ్చినాడు. అదే ఆవిడతో అతనితో ఇద్దరితో కలిపి.
ఓకే.
కానీ ఎందుకు మానుకుంటారు సార్? ఒక తాగుబోతోడు, ఒక తిరుగుబోతోడు, ఒకడు జూదకారుడు, ఒక మందు సిగరెట్ దమ్ కొట్టేవాడు, వాళ్ళు మారారు సార్. ఇప్పుడు మారిపోతుంది, మారు మనసు పొందిద్దని ఈయన ఎందుకు అంత ఓర్పుగా ఉన్నారో నాకు తెలీదు. కానీ ఇంకేం చేయమంటారంటే కొంచెం దూరంగా ఉండండి సార్. వాళ్ళిద్దరు పెళ్లి చేసుకోవాలని ఫిక్స్ అయిపోయినారు. మీరు పొద్దుగూకులు అడ్డం వచ్చినారు అనుకోండి, మిమ్మల్ని పక్కకు పంపించేస్తారు. ఒకప్పుడు ఒకప్పుడు అంటే ఒక ఒక టెన్ ఇయర్స్ క్రితమో ఫైవ్ ఇయర్స్ క్రితమో ఒక కేసు ఉండేది సార్. అదేంటంటే ఒక భార్యని చంపడానికి ఒక భర్త ప్లాన్ గీసినాడు.
అనుమానం లేకుండా చంపాలి, తన ప్రియురాలతో తను ఉండాలని ఫిక్స్ అయిపోయాడు. కానీ అది ఎలా అనుమానం లేకుండా చంపాలి అని చెప్పి ఒక పాముని, విషపు నాగుని తీసుకొని వచ్చి అతనే ఆ ఇంట్లో వదిలిపెట్టి ఆ పాముకేదో ఆవిడ సంబంధించినటువంటి క్లాత్ స్మెల్ చూపించి ఆ పాము ఆవిడ మీద పగబట్టేలాగా ఇంట్లోకి రాగానే ఆ అమ్మాయిని కాటు వేసినట్టుగా ఆ పాము కాటుకి చనిపోయినటువంటి పాపం భార్య, విలవిల్లాడుతున్న భర్త. కొన్ని రోజుల తర్వాత ఎంక్వైరీలో చుట్టుపక్కల వాళ్ళు వీళ్ళిద్దరి మధ్య గొడవ పడేవాళ్ళు అంతకుముందు, ఇప్పుడు ఎలా కలిసిపోయారు, ఇదేంట్రా ఏడుస్తున్నాడు, అంతకుముందు ఎప్పుడు చస్తావు నీలాంటి దాంతో అనేవాడు అన్న విషయాన్ని చుట్టుపక్కల వారు చెప్పగా వారి బంధువర్గానికి అనుమానం వచ్చి కేసు వేయించగా అతని ఫోన్ లో పాములు పట్టేవాడి నెంబరు, లేకపోతే వాటికి సంబంధించిన పెట్టిన ఫోన్ పే ట్రాన్సాక్షన్ అవన్నీ బయటకు వస్తే ఒక భర్త అనుమానం లేకుండా పాముని పంపించి భార్యని చంపేసిన దృశ్యం చూస్తే భయపడేవాళ్ళం. ఇప్పుడు ఇప్పుడు భార్య పాలల్లో టీ డికాషన్ కలిపించిన భర్త తాగడానికి ఆలోచిస్తున్నాడు, ఇదేదో తేడాగా ఉంది, ఏ రకంగా చంపుతారో అర్థం కాని పరిస్థితుల్లో అసలు ఎలా ఉందంటే సార్ సొసైటీ ఈ కళ్ళ ముందు జరుగుతున్న టీవీలో చూస్తుంటే ఆ భర్త కాదు అన్నాడని చెప్పి భార్య భర్తని చంపేసిన దృశ్యం అనగానే భర్త వద్దులే చపాతి చేయలేనన్నావుగా, వద్దులే అన్నం వండు, నువ్వు పెద్దగా శ్రమ తీసుకోవద్దు, ఏదైనా నువ్వు కష్టపడకు అంటే ఆ క్లిప్పింగ్స్ కూడా అలాగే ఉన్నాయి సార్. అసలు నిజమా కాదా, ఇదంతా ఎందుకు ఇలా చేస్తున్నారు? భర్తని పూలు తీసుకురమ్మని అడిగితే తీసుకురానందుకు కోపంతో భార్య భర్త రాగానే రోకల బండ పెట్టి తల మీద కొట్టి చంపేసిన దృశ్యం ఆ పేపర్లో టీవీలో. నిజంగా పూల కోసమే చంపేసిందా, ఇంకేమన్నా కారణాలు ఉన్నాయా అనే దాన్ని పక్కన పడేస్తే పూలు తేనందుకు చంపేసిందా, పొద్దున ఏదో కూరగాయలు అడిగావు కదా కుదరలేదు, సాయంత్రం తీసుకొచ్చేస్తాలే, ఇటువంటి పరిస్థితులు అయిపోయినాయి సార్. అంటే భయభక్తులతో ఉండాలేమో. సో ఇక్కడ మనము ఏ రకమైన సలహా ఇవ్వాలన్నా సరే అతను ఆవిడ పెళ్లి చేసుకోవాలని ఫిక్స్ అయిపోయినారు. ఇప్పుడేదో తెర మీదకి ఈ కేసులన్నీ పెట్టేసినారు. ఇంకా మీరు దీన్ని ఫోటోలు పెట్టి వాళ్ళ చుట్టాలకో వీళ్ళ చుట్టాలకో పెడితే ఆవిడ క్యారెక్టర్ బ్యాడ్ చేస్తున్నారన్న కోపంతో మీ క్యారెక్టర్ బ్యాడ్ చేయడం కోసం వాళ్ళు ఏమైనా దిగజారగలరు. దుష్టులకి దూరంగా ఉండమని స్వామి వివేకానంద, రామకృష్ణ పరమహంస ఎందుకు చెప్పేవాళ్ళంటే, వాళ్ళతో పోట్లాడదామని దగ్గరికి వెళ్ళడానికి నువ్వు వీరుడువా, సూర్యుడువా, యోధుడువా, మానవుడువు కదా, నీ వల్ల కాదు స్వామి, నువ్వు వెనక్కిరా. వాళ్ళు దుష్టులు, దుష్టులతో యుద్ధం చేయాలంటే భగవంతుడే మానవ రూపం ఎత్తి ఎన్నో అవతారాలు ఎత్తితే కానీ దుష్ట సంహారం జరగలేదే. నీ భార్య తప్పుడుదని తెలుసు, నువ్వు డైరెక్ట్ అటాక్ ఇచ్చేస్తే ఊరుకుంటదా? ఆ వాళ్ళకి వంద రకాల చెడు ఆలోచనలు బ్రెయిన్ లో తిరుగుతా ఉంటాయి. నీ పురుగేమన్నా బుర్రలో మెదులుతుందా అంటారు.
సో ఇటువంటి పరిస్థితులు అతనికి అన్సెక్యూర్ అండి, అన్సెక్యూర్. సో వాళ్ళు ఎంత వైలెంట్ గా అయినా ఉంటారు. మీరు దయచేసి కోర్టులు కేసులు ఇవన్నీ కాదు, ఆవిడకి ఏం కావాలో మాట్లాడుకొని క్లియర్ చేసేసుకోండి. మీరు డబ్బులు ఏమి ఇవ్వాల్సిన పని లేదు. ఆ ఒకవేళ ఆవిడ అడిగితే కొంత సెటిల్ చేసుకోండి, లేదంటే కోర్టులో ఫైట్ చేయండి ఫోర్ నైన్టీ సెవెన్ అడల్టరీ వేసి. కానీ అది కూడా వద్దులేండి, ఎందుకంటే వాళ్ళకి కోపాలు ఎక్కువైపోతున్నాయి. వాళ్ళ క్యారెక్టర్ ని మీరు బ్యాడ్ చేసేస్తే వాళ్ళ వైలెంట్ లో వాళ్ళ వైలెన్స్ లో సైలెంట్ గా ఉండే వాళ్ళు కూడా వైలెంట్ నిర్ణయం తీసుకుంటున్నారు. సైలెంట్ గా అంటే సొసైటీలో వాళ్ళు ఒక మంచి వాళ్ళని ముద్ర వేసుకుంటారు, ఆ మంచితనం మనకెందుకులే అని చెప్పి కళ్ళ ముందే భర్తను చంపేసిన భార్య. సో ఇటువంటి దృశ్యాలు చూస్తుంటే మీరు తొందరగా ఏదో ఒకటి క్లియర్ చేసుకోండి, పెద్దల సమక్షంలో పెట్టండి, ఆవిడికి దూరంగా ఉండండి, పక్క రాష్ట్రాలకు పోండి, కుదిరితే పాస్పోర్ట్ తీసుకొని విదేశాలకైనా వెళ్ళిపోండి. ఆవిడ మారదు. మీరేదో ఆ మంచి మనసుతో త్యాగ బుద్ధితో మీరు ఆమెని మార్చలేరు. మీ ప్రాణాలు మీరు కాపాడుకుంటే మీ బిడ్డకి తండ్రిగా ఏదో ఒక మూల మీరు బ్రతికుంటారు. మీరు ఆర్థికంగా నిలబడితే మీ బిడ్డకి ఏదో రకంగా మంచి విద్యలో ఆర్థిక సహాయమా, ఉద్యోగంలో సహాయమా అనేది మీరు చేయగలరు. మీరు ఆవిడకి దగ్గరే ఉంటే మీరు యాక్సిడెంట్ లో చనిపోతారు, మీరు అనుమానంగా చనిపోతారు, మీరు హార్ట్ స్ట్రోక్ తో చనిపోతారు. కొబ్బరి నూనె పడి మెట్ల మీద కాలు జారి చనిపోయిన భర్తను చూస్తే ఆశ్చర్యం వేసింది. డాబా మీద పైన కొబ్బరి నూనె లేదు, కింద కొబ్బరి నూనె లేదు, మధ్య మెట్టుకి ఎలా వచ్చింది? కొబ్బరి నూనె దొల్లిపోయిన డబ్బా అన్నా అక్కడ ఉండాలి కదా, లేకపోతే కొబ్బరి నూనె అయినా మన పడిందా? లేదు. చేతికి మట్టి అంటకుండా మెట్ల మించి పడిపోయారండి, తలకాయ పగిలిపోయిందండి, ఆ క్షణంలోనే చనిపోయారండి. అయిపోయింది కేసు. చుట్టుపక్కల వాళ్ళందరూ ఏమైందమ్మా ఏమైందమ్మా, అయ్యో బంగారు లాంటి భర్తే మెట్ల మించి వస్తా జారి పడిపోయాడు, వర్షం లేదే మరి ఎలా? ఆ మొన్న దీపావళి అప్పుడు దీపం కుందులు పెట్టినానండి, మెట్టు మధ్యలో ఎవరన్నా పెడతారా? పెట్టరు కదా. ఇవన్నీ కూడా సందేహాలు వచ్చి వెలికి తీస్తే భార్యే ప్రీ ప్లానెడ్ గా కొబ్బరి నూనె మెట్ల మీద వేసి కాలు జారి పడిపోయేలాగా ప్లాన్ చేసి చంపేసిందని బయటికి రావడానికి ఎనిమిది నెలలు పట్టిందండి. ఆ రోజు పని మనిషి రాలా, ఆ రోజు ఊడ్చే మనిషి రాలా, ఆ రోజు అందరూ కలిసి కట్టుకో ఎందుకు మానేసినారంటే ఆ అమ్మగారు రేపు పనికి రావద్దన్నారండి. అదేంటిది పూజా టైం కదా, పనికి ఎందుకు వద్దనింది? ఏమోనండి, నిన్న మొన్న అంతా కంగారుగా ఉన్నారు, ఇంటికి ఎవరెవరో పెద్ద పెద్ద వాళ్ళు వచ్చిపోయారు, ఏదో గట్టి గలాట జరుగుతుంది, నన్ను వద్దన్నారండి. ఆ రోజు సాయంత్రమే ఘటన జరిగింది. ఆయన డాబా ఎందుకు ఎక్కారు? మనిషి బతికలేడు ఏ విషయాలు చెప్పడానికి, చుట్టుపక్కల వారికి కనపడదు డాబాల మీద ఏం జరిగిందో, ఎక్కడెవరున్నారో. సో ఇటువంటి పరిస్థితుల్లో ముప్పు ఎటు నుంచి ఎలా వస్తుందో చెప్పలేమండి. ఏదో దరిద్రానికి అక్కడ ఎవరికో కొంత అనుమానం వచ్చింది కాబట్టి, పని మనుషులు నీ అరిచినారు కాబట్టి, ఏమ్మా మీరు వచ్చి మెట్లదంతా శుభ్రం చేయిద్దా అంటే, అయ్యో రోజు చేస్తామండి, అమ్మగారే రెండు రోజులు పని రావద్దన్నారు. ఎందుకు రావద్దన్నారమ్మా అంటే, ఆ ఏం లేదండి, ఆ ఏమనుకుంటున్నానంటే పూజ చేసుకున్నాం కదా, నా చేత్తో నేనే చేసుకుందాం అనుకున్నాను. నీ చేత్తో నువ్వు ఇంట్లో చేసుకోమ్మా, డాబా వాకిలు అవన్నీ చేసుకోలేవు కదా, మీవి పెద్దిల్లు కదా, పోనీ డాబా వాకిలంతా చేసుకున్నావా, చేసుకుంటే నువ్వు జారిపడాలి కదా.
అప్పుడు నోరు తెరిచి నిజం చెప్పాల్సినటువంటి పరిస్థితులు వచ్చినాయి. సో ఇటువంటి పరిస్థితుల్లో మనకి ముప్పు ఎటు నుంచి వస్తుందో తెలియదు కాబట్టి, ప్రమాదాన్ని పక్కలోనే పెట్టుకొని తిరగాల్సిన అవసరం లేదు కాబట్టి కొంచెం కేర్ఫుల్ గా ఉండండి. ఆవిడ రెడ్ హ్యాండెడ్ గా దొరికిపోయింది, పబ్లిక్ గా ఒప్పుకుంది, వాళ్ళిద్దరు ఫిక్స్ అయిపోయినారు. మీరు ఆ బంధాన్ని వేరు చేయలేరు. ఒకవేళ అలా వేరు చేయాలనుకుంటే మిమ్మల్ని వాళ్ళు పూర్తిగా చంపేసే పరిస్థితులు ఉన్నాయి. మీరు చుట్టుపక్కల టీవీలు న్యూస్లు చూడండి, కొంచెం అలర్ట్ గా ఉండండి. మీకు మీరు సెక్యూర్ అవ్వండి. మీ ప్రాణాలు ఈవిడికి అక్కర్లేకపోయినా మీ కుటుంబ సభ్యులు కుటుంబ సభ్యులకి, మీ స్నేహితులకి, మీ బిడ్డలకి, మీ మంచి కోరుకునే వారికి మీరు బ్రతికుండడం అవసరం. ముందు భగవంతుడు ఇచ్చిన ఆయుష్ కాబట్టి మనం జాగ్రత్తగా కాపాడుకోవాలి. చెడు వినవద్దు, చెడు కనవద్దు, చెడు మాట్లాడవద్దు అంటారు కదా, చెడుకు దూరంగా కూడా ఉందాం. దుష్టులకి దూరంగా ఉండడం అనేది మంచి కాన్సెప్ట్ అండి. దీంట్లో మనం అతనికి ఇచ్చే సలహా వద్దొద్దు, పెద్దల్లో కూర్చోబెట్టి ఒక స్ట్రాంగ్ డెసిషన్ తీసుకొని ఆవిడకి స్వేచ్ఛనిచ్చేసేయండి. ఆవిడకి స్వేచ్ఛనిస్తే అతనితో సరిగ్గా చక్కగా ఉందామని ప్రయత్నించింది. ఆవిడకి స్వేచ్ఛనివ్వకపోయినా, ఆవిడ క్యారెక్టర్ని బ్యాడ్ చేస్తున్నా, ఆమెను అతని నుంచి దూరం చేస్తున్నా, దానికి కారణం ఎవరు అంటే ఇతను ఒక్కడే కనబడతాడు. వీడే లేకపోతే ఈ కష్టాలు ఉండవుగా అనుకుందంటే లేపేస్తారు. సో తాడే పామే కరుస్తే ఏమైపోతాం అన్న పరిస్థితులు అండి. సో ఎనీవే మనం ఇతనికి చాలా కేర్ఫుల్ గా ఉండాలి అనే ఒక సలహా మాత్రం ఇవ్వగలం. చుట్టుపక్కల పరిస్థితులు ఎలా ఉన్నాయో ఒకసారి మీడియాలో చెక్ చేసుకొని మీరు కొంచెం అలర్ట్ గా ఉండాలి. మీ నీడను కూడా మీరు నమ్మలేని పరిస్థితులు, ముప్పు ఎటు నుంచి ఎలా వస్తుందో తెలియదు. సో మీరు మీ కుటుంబ వారితో దగ్గరగా, ఆవిడికి దూరంగా, పక్క రాష్ట్రాల పక్క దేశాలు అనేది మీరే నిర్ణయించుకోండి. Yes sir.
Okay okay madam, thank you.